అసలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పాలక మండలి అంటాం అన్నదే పెద్ద బూత్ అంటాను నేను.
అవును
పాలక మండలి ఏంటి?
అవును, ధర్మకర్తల మండలి, రైట్.
ఒక దేవుణ్ణి పరిపాలించడానికి నువ్వు పాలించటం ఏంటి? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మొన్న రివ్యూ మీటింగ్ లో కూడా మన వీడియో కూడా బయటకు వచ్చింది, మీరు చూస్తే సభ్యులందరూ ఉంది సేవ చేయటాకయ్యా, అజమాయిషీ చెలాయించటానికి కాదు, మీరు సేవ చేసుకోండి ధర్మకర్తల మండలి సభ్యులందరూ అన్నారు. అసలు ఆ పాలక మండలి అని పేరు వచ్చేసరికి దానిలో ఉన్న సభ్యులకి నేను పాలిస్తున్నాను, మిగతా వాళ్ళందరూ సేవకులు అన్న ఫీలింగ్ లో ఉంటున్నారా అని చెప్పి నాకు అనుమానం. అందుకని నేను కోరుకునేది దీని పేరు మార్చండి ముందు. అసలు సేవా మండలి, టిటిడి బోర్డు చైర్మన్ ని పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు అని పేరు పెట్టండి. అప్పుడు కానీ వాళ్ళు మైండ్ లో ఓహో నేను సేవకుడిని, ప్రధానమంత్రే ప్రధాన సేవకుడు అని చెప్తున్నారే, చీఫ్ మినిస్టరే సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు కామన్ మ్యాన్ అని చెప్తున్నారే, మరి టిటిడి బోర్డు చైర్మన్ అంటే అదేదో హోదా అనుకుంటున్నారు వాళ్ళు, అది ప్రాబ్లం అయిపోతుంది. టీడీఏ కాదు ఏ బోర్డు అన్నా సరే, దేవాదాయ ధర్మాదాయ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఆలయాల్లో చైర్మన్ అనేసరికి ఓ పెద్ద హోదా, నాకు పెద్ద నాకు చర్చిలో మంది బాగదులు, ఈ మైండ్ సెట్ లోకి వెళ్ళిపోతున్నారు. మన సేవ అయ్యా, భగవంతుడి సేవకు వచ్చామయ్యా, మనకి ఏదైతే మనకి గౌరవ వేతనాలు కావచ్చు, ఎలవెన్స్ గా ఏదైనా వస్తున్నాయి అంటే హైందవ భక్తులు ఇచ్చిన విరాళాలతోనే, వాళ్ళ భిక్షతోనే మనం అక్కడ కూర్చున్నాం అన్న సోయ లోపిస్తుంది రాజుగారి.
అవును
చాలా ఆవేదనగా ఉంది నాకు.
అవును,
ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాదు, హైందవ భక్తులు ఇచ్చే విరాళాలతో నడుస్తుంది ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థ మీద ఆధారపడి మన ఆ భక్తుల యొక్క సకల సౌకర్యాలు చూడమని మనం వాళ్ళని నియమిస్తే వాళ్ళు ఏదో మాకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించే తీరు ఏదైతే ఉందో ఇది ఎవరైనా సరే ఇది బాధాకరం. ముందు ఆ పాలక మండలి పేరుని మార్చేయండి. అసలు ఆ మండలిలో సభ్యులు సమయం ఇవ్వగలరా లేదా? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది సార్, ఈ యొక్క సేవా మండలి సభ్యులు ఒకళ్ళు వెళ్ళి ఆ కౌంటర్ల దగ్గర, ఒకళ్ళు వెళ్ళి భోజనశాలలో, ఒకళ్ళు వెళ్ళి లడ్డూ తయారీలో, ఒకళ్ళు వెళ్ళి క్యూ లైన్ దగ్గర చూడొద్దా అంటే అందరూ తిరగద్దా?
అది
తిరుగుతా ఉండి సమస్యలు అధ్యయనం చేసి వెంటనే ఈవో గారి దృష్టికో చైర్మన్ గారి దృష్టికో తీసుకొచ్చి సర్దాల్సిన బాధ్యత అదే కదా పని. ఇంకేంటి పని ఉంది నీకు?
అదే సార్, వాళ్ళకి ముందు భక్తి భావం ఉండాలా, లేకపోతే సేవ చేయాలన్న తపన ఉండాలా?
ఇంకేంటి ధర్మకర్త సభ్యుల పని ఇంకేంటి?
మీరు చెప్పినట్టు అధికారం ఇది ఒక హోదా అనుకుంటే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఒకవేళ సమయం ఉన్నా కూడా రాలేరు, ఎందుకంటే నేను పోయి నీళ్లు పోసేది ఏంది, నేను పోయి అన్నం వడ్డించేది ఏంది అని చెప్పేసి కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. రవికిరణ్ గారు,
నేను చేతులు జోడించి వాళ్ళందరినీ కోరుకుంటున్నానండి. అయ్యా, ఇప్పటికీ మించిపోయింది లేదు. మీ ఆ 25 మందిలో మీకు సమయం ఉండి స్వామివారి సేవ, అంతకన్నా సేవ, భక్తుల సేవ మీరు చేసుకోగలను, నేను సమయం ఇవ్వగలను, నేను ఈ యొక్క ధర్మానికి కట్టుబడి ఉన్నాను అని భావిస్తే మీరు ఆ బాధ్యతలో పదవి కాదండి, అది బాధ్యత. ఆ బాధ్యతలో మీరు కొనసాగండి.
అవును
లేకపోతే బేషరతుగా నిర్మోహమాటంగా రిజైన్ చేసేయండి. లేకపోతే ఆ స్వామి వారి యొక్క ఆగ్రహం ఒక తరాలు కాదు 7 తరాలు మీరు అనుభవిస్తారు. గుర్తుపెట్టుకోండి, తస్మాత్ జాగ్రత్త.
అవును.
మీరు ఇచ్చినటువంటి బాధ్యతని దుర్వినియోగం చేస్తే స్వామి వారి ఆగ్రహానికి గురవుతారు.